చరణ్, ఎలా జరిగింది?
ఒక అమ్మాయిని ప్రేమించాను, దానివల్ల.
అసలు నీకు ఈ పరిస్థితి రావడానికి గల కారణం ఎవరు, ఏం చేశారు?
అమ్మాయి తరపు నుంచి.
ఎప్పటి నుంచి లవ్ చేసుకుంటున్నారు మీరు ఇద్దరు?
5 years మట్టి.
5 years నుంచి. సో తను వేరే వాళ్ళతో సన్నిహితంగా కానీ లేదంటే వేరే వాళ్ళతో లవ్లో ఉండడం కానీ గమనించారు?
వేరే వాళ్ళతో ఉంటుంది కాబట్టి అడుగుదామని చెప్పి ఆ రోజు వెళ్ళాను. అది నిజమైంది. అది తట్టుకోలేక.
అతను ఎక్కడ ఉంటారు, ఏం పేరు అతని పేరు?
రాజు అంగళ్ళ కుదురు, అదే ఒకే హాస్టల్లో ఉంటారు అంతా. అది
అంటే ఏం చేస్తుంది అమ్మాయి?
ఇప్పుడు కంప్యూటర్ కోచింగ్ తీసుకుంటుంది.
రాజు అక్కడే పరిచయం.
రాజు కూడా అక్కడే పరిచయం.
సో వాళ్ళ మధ్య ఉన్నటువంటి, సరే ఏం చెప్పింది అడిగితే?
అడిగితే ఏం చెప్పింది, ఉంది నేను తప్ప ఎవరు చేయట్లేదు, మళ్ళీ అదే మాట చెప్తుంది. ఎందుకని క్లారిటీగా తెలుసుకొని అక్కడ దాకా వెళ్ళాను. నాతో మాట్లాడిన ఒక 1000 2000 కాల్ రికార్డింగ్స్ నా దగ్గర ఉన్నాయి ఇంకా ఇప్పటికీ. దాని గురించి ఇబ్బంది ఏం లేదు, కానీ అట్లా చేయటం ఎందుకు, ఉంటే ట్రూగా ఉండాలి, లేదంటే లేదు. దాని దగ్గర ఒక చిన్న గొడవలాగా.
మీరు చేబ్రోలు నుంచి పొన్నూరు వచ్చి ఉన్నారా? అక్కడ నుంచి
మాది భట్టిప్రోలు, వడ్లమూడిలో సంగనేరులో చేస్తాను.
ఈ ఏంటి, ఎలా జరిగింది అసలు ఈ సంఘటన అంతా ఎలా జరిగింది? రైల్వే ట్రాక్ దగ్గర ఎలా పడిపోయారు?
అమ్మాయితో లాస్ట్ టైం మాట్లాడతా వెళ్ళాను నేను. 1కి అమ్మాయిని స్టేషన్ దగ్గర నుంచి, తన స్టేషన్ దగ్గర నుంచి ఎక్కించుకున్నాను 10:30 ఆ టైంలో. 1కి 1:30 కల్లా అమ్మాయిని హాస్టల్ దగ్గరలో దింపాను. దింపిన తర్వాత ఇంక అమ్మాయితో ఈ మధ్యలో మాట్లాడటం, మొత్తం క్లారిటీగా చూడటం, అమ్మాయి మొత్తం దాని గురించి తెలిసింది. ఓకే ఓకే కన్ఫామ్ ఇది, దాని గురించి తెలిసింది. తెలిసిన తర్వాత ఇంక మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, మా ఫ్రెండ్స్ వచ్చారు ఈలోపు. సరే నాకు మూడేం బాగాలేదురా, కొంచెం రండి తాగుదామని చెప్పి మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి బయటికి వెళ్ళి, అంటే ఎక్కువలో కూడా తాగల, లిమిట్లోనే ఉన్నా.
అంటే తన హాస్టల్ ఎక్కడుంది, ఈ ఘటన జరిగిన ప్రాంతం ఎక్కడ?
మ్యాక్సిమం 2-3 కిలోమీటర్స్ ఉంది హాస్టల్కి ఇక్కడికి.
ఎక్కడ ఆ ప్రాంతం ఎక్కడ అమ్మాయి హాస్టల్?
అమ్మాయి హాస్టల్ వచ్చేసి వడ్లమూడి హార్వెస్ట్ ఇండియా అంటారు. నేను వెళ్ళింది సలపాడు రోడ్లో, గేట్లు దాటిన తర్వాత. అది దాటిన తర్వాత ఇంకా ఫస్ట్ మా ఫ్రెండ్స్తో కూర్చొని తాగాను, ఫుడ్ తెచ్చుకున్నాను. తర్వాత అంటే అక్కడ ఆ రోడ్లోంచి మళ్ళీ బయటకు వచ్చి వెళ్తేనే ఫుడ్ తెచ్చుకోవడం, విజ్ఞాన్ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళి ఫుడ్ తెచ్చుకున్నాను. ఫుడ్ తెచ్చుకొచ్చుకున్న తర్వాత మళ్ళీ అమ్మాయిని మాట్లాడితే లాస్ట్ టైం మాట్లాడాను. అక్కడ వచ్చిన చిన్న విభేదమే ఇంకా అది.
అక్కడికి వాళ్ళ అమ్మాయి బంధువులు వచ్చేసి ఇదంతా చేశారా? అమ్మాయి బంధువులు అక్కడికి వచ్చారా?
అమ్మాయిల బంధువుల మీద నాకు డౌట్ ఉంది, కానీ నాకు కనపడలేదు వాళ్ళు. అది అంటే మా ఫ్రెండ్ ఒక అతను భానుప్రసాద్ అని చెప్పి ఒక అబ్బాయి ఉన్నాడు, వడ్లమూడి వర్క్ చేస్తున్నాడు అబ్బాయి.
ఈ విషయం ఎప్పుడైతే తెలిసిందో అబ్బాయి అప్పటి నుంచి అబ్బాయి ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది, స్విచ్ ఆన్ అయితే చేయట్లేదు. మ్యాక్సిమం అబ్బాయి దొరికితే కానీ ఏమన్నా తెలిసే ఛాన్సెస్ మ్యాక్సిమం.
అంటే ఈ సంఘటన ఎలా జరిగింది? వాళ్ళు నరకడం జరిగిందా, లేదంటే రైల్వే ట్రాక్ మీద ఉండటం వల్ల రైలు తొక్కేసి జరిగిందా?
రైలు తొక్కింది అనుకుంటే మన హెడ్కి కానీ బాడీకి కానీ ఇంకెక్కడైనా దెబ్బలు తగలాలి, ఎక్కడ ఒక చిన్న దెబ్బ లేదు. మీకు మా బ్రదర్ ఫోటో చూపిస్తారు చూడండి ఒకసారి. సో నరికితేనే అదంతా అంత క్లారిటీగా ఉంటుంది. కాళ్ళు కాళ్ళు చెయ్యికి చెయ్యి, ఎందుకు ఒక్క చేతిని వదిలిపెట్టేశారు అంతే. ఇంకా అది
అంటే నువ్వు బాగా మత్తులో ఉన్నావా ఆ సమయంలో?
బాగా మొత్తం ఏం కాదు, లిమిటెడ్లోనే ఉన్నాం. ఒక 2-3 పీస్ అంటే మ్యాక్సిమం లిమిట్ అది అంతే.
సో ఏం జరుగుతుందనేది ఏంటి అర్థం కాలేదు. అసలు నీకు ఎంతవరకు గుర్తుంది ఆ సంఘటన జరుగుతున్నప్పుడు?
సంఘటన నాకు అమ్మాయిని లాస్ట్ టైం మీట్ అయ్యేదాకా మాత్రమే నాకు గుర్తుంది. ఇంకా ఆ తర్వాత అంబులెన్స్ ఎక్కించిన తర్వాత ఇంకా మా బ్రదర్తో అంటున్నాను, నాకు డ్యూటీ టైం అవుతుంది పడుకోవాలి వెళ్ళి అని చెప్పి మా బ్రదర్తో మాట్లాడుతున్నాను ఇంక అంతే. అప్పుడు జరిగిందని చెప్పాడు, నీకు యాక్సిడెంట్ అయింది అది ఇది అని చెప్పి.
అంటే ఈ ఘాతుకానికి ఒడిగట్టిన వాళ్ళు ఎవరెవరు, అమ్మాయి బంధువులకు సంబంధించి ఎవరున్నారని నీ అనుమానం?
మ్యాక్సిమం వాళ్ళ బ్రదర్స్ ఏమైనా ఉంటారు, మ్యాక్సిమం వాళ్ళు ఎవరే ఉంటాడు. ఇంకా అదే ఇంకో అబ్బాయి అని చెప్పా కదా అబ్బాయి
సో ప్రాథమికంగా అయితే వాళ్ళ మీద అనుమానాలు ఉన్నాయి.
అంతే, అనుమానం ఉంది.
ప్రస్తుతం డాక్టర్లు కండిషన్ ఎలా ఉందని చెప్పారు?
ప్రజెంట్ అయితే ఇప్పటికి 2 సర్జరీలు అయినాయి, మూడో సర్జరీ కూడా అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మూడో చెయ్యి ఇక్కడ దాకా ఉండేది, ఇక్కడ దాకా కట్ చేస్తారు కొంచెం, మళ్ళీ ఇన్ఫెక్షన్స్ అయ్యి అయ్యి అది.
ఈ చేతికి, కుడి చేతికి పూర్తిగా దారుణంగా గాయాలు, కాలిన గాయాల్లాగా గోకపోయిన గాయాల్లాగా ఉన్నాయి. ఏం జరిగింది?
అదే ఒక్క చేతికి మాత్రమే గాయాలు, మిగతా చెయ్యి అంతా కట్ చేస్తారు.
అంటే ఈ చేతికి ఏమైందని చెప్పారు?
ఈ చేతికి నేనేం అడగలేదు, డాక్టర్స్ ఏం చెప్పలేదు. మ్యాక్సిమం రాపిడి వల్ల అట్లా జరిగి ఉండిద్ది అంటున్నారు వాళ్ళు. అది
అంటే మీరు తనతో ఎన్ని సంవత్సరాల నుంచి లవ్లో ఉన్నారు?
మ్యాక్సిమం ఒక 4-5 ఇయర్స్ నుంచి అంతే.
మధ్యలో బ్రేకప్ అయిందని చెప్పారు.
మ్యాక్సిమం 4 to 3 years తర్వాత బాగా చేసుకున్నాం. తర్వాత అమ్మాయి మ్యారేజ్ ఫిక్స్ అయిపోతుంది అని చెప్పి ఇంకా అమ్మాయితో నేను దూరంగా ఉన్నాను. ఆ 1 ఇయర్ గ్యాప్ తర్వాత అమ్మాయి నాకు కాల్ చేసింది, కంప్యూటర్ కోచింగ్ వచ్చాను అని చెప్పి. నేనంతైతే ఏమి దాన్ని ఏమంటారు, కాల్ చేసి మెసేజ్ చేసింది లేదు. నా ప్రతి ఫోన్ కాల్ కూడా ఆ అమ్మాయి దగ్గర వచ్చింది. నేను ఒక్కసారి కూడా అమ్మాయికి ఫోన్ చేయాలి. అది ఆ 1 ఇయర్ గ్యాప్ తర్వాత మళ్ళీ మొన్న మ్యాక్సిమం లాస్ట్ ఇయర్ 2024లో మార్చి 10th కలిసాము. ఈ ఇయర్ మళ్ళీ మ్యాక్సిమం అటు ఇటుగా అంతే, మార్చి ఫిబ్రవరి ఈ మూమెంట్లో మళ్ళీ కలుస్తాం అంతే.
ఈ ఘటన జరిగిన తర్వాత అమ్మాయితో మళ్ళీ మాట్లాడడం ఏమైనా జరిగిందా?
లేదు, వాళ్ళ పేరెంట్స్ మరి మార్నింగ్ కల్లా వచ్చేసి, అంటే నాకు జరిగిన దానికంటే ఫస్ట్ వాళ్ళు ఎలా తెలిసిందో మరి మార్నింగ్ కల్లా వచ్చి అమ్మాయిని తీసుకెళ్ళిపోవడం, అమ్మాయి చేత ఒక ఫేక్ స్టేట్మెంట్ రికార్డ్ చేయించుకోవడం, సంథింగ్ ఏదేదో ఇంకా
మీ తరపు బంధువులు, మీ అమ్మా నాన్నగారు వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారా?
చేశారు చేశారు చేశారు, మొత్తం మాట్లాడుతున్నారు వాళ్ళే.
మీ అమ్మా నాన్న